హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Double bedroom flats పంపిణీ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక Double bedroom flats అన్ని జిల్లాల్లో పంపిణీ అయితే స్టార్ట్ చేసేసారు నిన్నటి నుంచి అయితే. ఇక అన్ని జిల్లాల్లో స్టార్ట్ చేస్తారంట అండి. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న వారిలో వాళ్ళకైతే నిన్నటి నుంచి Double bedroom flats పంపిణీ స్టార్ట్ చేశారండి. నిన్న ఒక జిల్లాలో అయితే ఈ Double bedroom ఫ్లాట్స్కి సంబంధించిన అలాట్మెంట్ పేపర్స్ అయితే ఇచ్చారు. అంటే ఇంటి పట్టాలు అయితే అందజేశారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తాను. అంతేకాదండి, GHMC లో ఇరవై ఆరు వేల Double bedroom flats పంపిణీకి సిద్ధం చేస్తున్న కలెక్టర్ అని ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా అందిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి దానికి సంబంధించిన అప్డేటు. భోజిగుట్టలో మహిళకు పట్టా అందజేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. చిత్రంలో వెంకటాచారి, అనుదీప్ దుర్శెట్టి, మాజిద్ హుస్సేన్, విజయలక్ష్మి, అనిల్ కుమార్ యాదవ్, మోతీ శ్రీలత. ఇంకా లబ్ధిదారుడైతే పట్టా అయితే అందుకుంటున్నారండి. దానికి సంబంధించిన చిత్రం కూడా ఉంది మనకి. ఈ Double bedroom flats ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఎల్ టూ లబ్ధిదారులు వాళ్ళకి పట్టా అయితే అందజేస్తున్నారు. దానికి సంబంధించిన చిత్రం అండి ఇది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, పేదల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు పడక గదుల ఇళ్లను కేటాయిస్తామని వెల్లడించారు. హైదరాబాద్లోని నాంపల్లి నియోజకవర్గంలో భోజిగుట్టలో ఐదు వందల పదిహేను మంది Double bedroom లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం జరగకుండా కొందరు అడ్డుకునేందుకు యత్నిస్తున్నారని, పేదలను రెచ్చగొట్టవద్దని కోరారు. హైదరాబాద్లో అసంపూర్తిగా ఉన్న ఇరవై ఆరు వేల ఇళ్లను నిర్మించి అర్హులకు అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. భోజిగుట్టలో ఆరు నెలల్లో డెబ్బై మూడు బ్లాకులు నిర్మించి పద్దెనిమిది వందల మందికి ఇళ్లు కేటాయిస్తామని చెప్పారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో G H M C mayor Gadwal Vijayalakshmi, M P Anil Kumar Yadav, Nampally M L A Majid Hussain, నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, జిల్లా రెవెన్యూ అధికారి ఈ వెంకటాచారి పాల్గొన్నారు. చూశారు కదా అండి, నిన్న హైదరాబాద్లోని నాంపల్లిలో ఈ ఐదు వందల పది Double bedroom flats అయితే పంపిణీ చేశారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మీకు చూపించాను. త్వరలోనే మనకి GHMC లో ఉంటున్న వాళ్ళకు కూడా ఇరవై ఆరు వేల ఇళ్ళను, అసంపూర్తిగా ఉన్న ఇళ్లను నిర్మించేసి ఇస్తామని, త్వరలోనే పంపిణీ చేస్తామని చెప్పేసి అని ఆ జిల్లా కలెక్టర్ అయితే ప్రకటన అయితే చేశారండి.
దానికి సంబంధించిన ప్రూఫ్లు కూడా ఇప్పుడు మీకు చూపించాను. ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేశారు. హైదరాబాద్లోని నాంపల్లి నియోజకవర్గంలో భోజిగుట్టలో ఐదు వందల Double bedroom flats అయితే పంపిణీ చేశారు. దానికి సంబంధించిన ఇళ్ల పట్టాలు కూడా వాళ్ళకి లబ్ధిదారులకు అందజేస్తున్నారు. దానికి సంబంధించిన ఇమేజ్లు కూడా మీకు చూపించానండి, లైవ్ ప్రూఫ్లు కూడా చూపించాను మీకు. ఈ Double bedroom flats ఇంత తొందరగా ఎందుకు పంపిణీ చేస్తున్నారు అంటే వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉన్నాయండి. ఆ లోపలే ఈ Double bedroom flats అన్నీ కూడా పంపిణీ చేయాలని చూస్తున్నారని తెలిసింది. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేనండి ఈ Double bedroom flats పంపిణీ చేసింది. మరి ఇంకెవరికి కాదు, ఎల్ వన్ వాళ్ళకి కాదు, ఎల్ త్రీ వాళ్ళకి కూడా కాదండి. ఎల్ టూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే స్థలం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ Double bedroom flats పంపిణీ చేస్తున్నారు. మీరు కూడా రెడీగా ఉండండి. అన్ని జిల్లాల్లో పంపిణీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఒక్క జిల్లాలోని కాదు, అన్ని జిల్లాల్లో Double bedroom flats అయితే పంపిణీ చేయడానికి రెడీ అయిపోయారు. మళ్ళీ ఎలక్షన్ కోడ్ పడే అవకాశం ఉందంటండి. అందుకని వచ్చే నెలలో ఎలక్షన్స్ కాబట్టి అందుకని Double bedroom flats పంపిణీ అయితే స్టార్ట్ చేశారండి. సో ఇదండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించిన అప్డేటు. ఈ GHMC వాళ్ళకు కూడా ఇరవై ఆరు వేల Double bedroom flats అయితే రెడీగా ఉన్నాయంటండి, పంపిణీకి సిద్ధంగా ఉన్నాయంట. ఈ GHMC వాళ్ళకు కూడా వచ్చే నెలలోపే పంపిణీ చేస్తారని తెలిసిందండి మనకి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఈ గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.